హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గుమగుమలాడే మునక్కాయ సాంబార్ రెసిపీ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు అయితే కందిపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే పెసరపప్పు, కందిపప్పు కూడా మిక్స్ చేసుకోవచ్చు. నార్మల్ వాటర్‌తో మంచిగా పప్పును కడుగుకొని తర్వాత డ్రింకింగ్ వాటర్ పప్పుకు సరిపడా వేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. కొద్దిగా 2 డ్రాప్స్ ఆయిల్ వేస్తే పప్పు అనేది మెత్తగా ఉడుకుతుందనమాట. పప్పు ఉడికేలోపు ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా మనకి సాంబార్‌కి కావాల్సినటువంటి కూరగాయ ముక్కలు ఏవైనా మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. లేదు ఓన్లీ ములక్కాయ ఫ్లేవర్ మాత్రమే కావాలి అనుకుంటే ఇలాగా ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో రెడీ చేసుకోండి. అలాగే చింతపండు గుజ్జు ముందుగా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. పప్పు ఉడికిపోయింది. ఇంకా దీన్ని మెత్తగా ఇనుముకొని పక్కకి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. అలాగే స్టవ్ మీద పాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్ స్లైసెస్, ఇంకా కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు వేగిన తర్వాత ములంకాడ ముక్కలు వేసి కొద్దిగా సాల్ట్ వేస్తే అవి మెత్తగా ఉడుకుతాయన్నమాట. మనకి వాటర్ వేయకుండా ఆయిల్‌లోనే కాసేపు ములక్కాడలు వేయిస్తే ఆ టేస్టు, ఆ ఫ్లేవరు చాలా బాగా పడుతుంది. సో, ములక్కాడలు కొద్దిగా మెత్తబడ్డాయి అని మనకి తెలిసిపోతుందనమాట. ఆ స్మెల్ కూడా పచ్చివాసన అయితే పోతుంది. అప్పుడు టొమాటో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని ఉంచుకున్నామంటే ఇవన్నీ కూడా బాగా కుక్ అవుతాయి. సో, ఇప్పుడు పప్పునైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా! ఆ పప్పుని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. టొమాటో ఇంకా ఆనియన్, పప్పు, ములంకాడ మనం వేసిన ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా ములక్కాడకి కూడా ఫ్లేవర్ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలనమాట. సో, కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి 4 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి చింతపండు రసాన్నయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా మరుగుతుంది అనేటప్పుడు మనకి ఇంకా కావాలంటే కొద్దిగా ఒక 2 గ్లాసులు లేదా గ్లాసున్నర వాటర్ అయితే పులుపు అన్నీ చూసుకొని యాడ్ చేసుకొని పసుపు, కారం, అలాగే కొద్దిగా సాంబార్ పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. బాగా కలుపుకొని పైన కొద్దిగా నురగ వచ్చిన తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి తురుమైనా సరే మీరు వేసుకోవచ్చు. కొబ్బరి తురుము వేస్తే సాంబార్‌కి మంచి టేస్ట్ అయితే వస్తుంది.
ఇంకా అన్ని ఇంగ్రీడియెంట్స్ వేసేసిన తర్వాత దీన్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇంకా ములక్కాడలు డైరెక్ట్‌గా కర్రీలా తినలేము, అలా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఇలా సాంబార్ చేసుకుంటే ఆ రెసిపీ చాలా బావుంటుంది. మునక్కాడలో ఇంకా ఏంటంటే ఐరన్ ఇంకా కాల్షియం బాగా ఉంటుందన్నమాట. సో, దించేసే ముందు ఇలాగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బావుంటుంది. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి. Bye bye.